రాజ్యాధికారమే మన చేతికి వస్తే, ఇచ్చే అధికారమే మన చేతిలో ఉంటే ఈ బాధలు ఉన్నాయి కదా అంటున్నా నేను. మీకు అర్థమైందా పాయింట్? ఇచ్చే అధికారమే కదా. పవన్ కళ్యాణ్కి ఎన్ని పోర్ట్ఫోలియో ఇచ్చారు? ఓ ఐదు రాలు ఇచ్చాడు. 5 పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అతని బలం వల్లనే పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ అక్కడ గెలవగలిగిందనే అభిప్రాయం రా. చంద్రబాబు నాయుడు పొంగిపోతా ఉన్నాడు అతని బలాన్ని చూసి. కాబట్టి కులం కాదు, మొత్తానికి ఆయన లీడర్ అయ్యేటువంటి స్థాయికి వచ్చింది. కారణం రాజ్యాధికారం. అదొస్తే మనం చేయొచ్చు. ఓట్లను మలచగలిగి మన జాతి మొత్తం వన్ సైడ్. రేపు రాబోయే కాలంలో ఏ పార్టీ మనకు షేర్ ప్రకారంగా పాపులేషన్ తగ్గట్టుగా ఏ పార్టీ ముందుకొచ్చి మనకు మన ఓట్లు మనకి ఇస్తుందో ఆ పార్టీని సపోర్ట్ చేసేటువంటి స్థాయిలో మనం ఉండాలి. మనం ఇక్కడ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయాన్ని గ్రామ స్థాయి వరకు అమలు చేసేటువంటి నాయకత్వాలు మన జాతిలో ఉండాలి. ఇవాళ ముస్లింలు చూడవా, పైన ఒకటి వాళ్ళు నిర్ణయం చేస్తే కింది దాకా అదే నడుస్తుంది. ఆ కమిటీని చూసి ఎవరైనా భయపడుతున్నారు. కారణం ఐకమత్యం. ఇప్పుడు మనం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే మనమే అత్యధికులలో ఉన్నాం. మనతో పాటు బీసీలను కలుపుకుంటే ఎంత పోరాటమైనా మనం చేయొచ్చు. బీసీలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. మనతో పాటు దళిత వర్గాల్లో కూడా అందరికీ అన్యాయం జరిగితే ఏ వర్గానికి అన్యాయం చెప్పగలిగే స్థాయిలో ఉండగలిగిన కులం ఒకటే మాదిగ కులం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దీన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోదామో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేనేదో అడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు. ఒక కాలంలో నాకు ఇండిపెండెంట్గా టికెట్ రాకపోతే కూడా ఇండిపెండెంట్గా పోరాటం చేసి గెలిచాను. 10 రూపాయలు ఖర్చు కాకుండా నామినేషన్ ఇట్లా వేస్తే 10,000 ఖర్చు కాదు నాకు. బంపర్ మెజార్టీతో గెలిచాను. 40-40 వేల మెజార్టీతో నేను గెలిచాను. ఒక ఆదర్శవంతంగా ఈ నియోజకవర్గంలో నేను ఉండాలని చేశాను. అంబేద్కర్ ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుందామని నేను చేశాను. ఇదంతా గమనించవలసిన అవసరం ఉంది. అందుకే ఇవాళ సురేందర్, వాస్తవంగా నాకు సురేందర్ అంటే ఎవరో తెలియదు, కానీ అతను రాసిన ఈ కరపత్రం అతని మనసు ఏమిటో నాకు అర్థమైంది. ఈ కరపత్రం నేను చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదు, కానీ నా మనసులో ఏముందో అక్షరాల దీంట్లో ఉంది.
నా మనసులో ఏముందో అక్షరాల ఈ కరపత్రంలో పెట్టిండా తమ్ముడు. పెట్టి వారం రోజులు అయింది అన్న, నేను కరపత్రం నేను రాసిన, ఒక్కసారి చూడే నేను దాన్ని మొత్తం మళ్ళా దాన్ని ప్రింట్ చెప్పాలంటే ఏం రాసింటారు చెప్పాలనుకుంటే నేను కూడా ఎప్పుడు ఏ కుల సంఘాలకు పోయినోడు కాదు. సహాయం చేయడమే తప్ప మనోళ్ళు ఉత్తోలు గారు కాదు పోయింది కదా. కాబట్టి మళ్ళీ మధ్యలో మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ప్రోత్సహిద్దామనేది ఉన్నా నేను. దానివల్ల కూడా కొంత నష్టం జరిగింది వ్యవస్థ నడిపేదాకా. నేను నడుపుతున్నాడు, ఇక నడపంగా మళ్ళీ మధ్యలో మనం ఎందుకు నడపని అనుకుంటే నష్టం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ తమ్ముడు ఈయన రాసే కరపత్రం ఏమిటో ఆయన మనసు ఏమిటో నాకు అర్థమైంది. మీరు ఇంతమంది వస్తున్నారని అనుకోని ఎవరిని ఎవరు రమ్మని నేను ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే నేనుగా ఆర్గనైజ్ చేసేది కాదు, అది నిజమే, అది ఓకే.
మీరు వస్తున్నారని వచ్చినాం అందరం.
కానీ సురేందర్ వాస్తవంగా ఈ కరపత్రం నేను ఊక అంటుంటే తీసి సాగిన, అరే ఈ పిల్లవాళ్ళ లోపల ఒక చైతన్యం ఉంది, ఒక స్పార్క్ ఉంది, ఇతన్ని మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటట్టుంది. ఆనాడు మందకృష్ణ మాదిగ నేనే చేశాను. ఇవాళ మరొక ఆర్గనైజేషన్, రాజకీయపరమైనటువంటి ఆర్గనైజేషన్ కింద ఇది ముందుకు పోతే బాగుంటుందనే అభిప్రాయం కింద నేను ఈ మీటింగ్కు రావడం జరిగింది. అనేది సందర్భంగా నేను కాశీకి అదే చెప్పా, ఆ తమ్ముడు ఎవరు కూడా నాకు తెలియదయ్యా, కానీ ఈ కులంలో ఈ జాతి పట్ల అంకిత భావం ఉందా లేదా చూస్తే ఈ కరపత్రమే అద్దం పడతాం. ఎవరు చెప్పింది కాదు, తన సొంతంగా ఈ కరపత్రాన్ని రాయడమే కాక మన మనసులో ఏముందో ఆయన అదే దాంట్లో ఉంది. కాబట్టి దీనికోసం మనం ఎంకరేజ్ చేద్దామనే ఆలోచన కిందనే వచ్చాను. తప్పు రైటో మీరు ఆలోచించారు, తప్పు చేయలేమే. అందుకని ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, సురేందర్ అనే ఉన్నోడు కాదు నాకు తెలిసినంత వరకు. ఏమన్నా ఏడుంటున్నావు అని అడిగామని, మరి ఈయన కథ ఏదో కనుక్కుందామని ఏడుంటున్నావా అంటే ఏమన్నా లాడ్జ్ ఉందంటే 500 రూపాయలు. ఏడుంటున్నావా అంటే నేను కృష్ణా కాంప్లెక్స్ అట, ద్వారకా హోటల్ ఆపోజిట్లో ఉంటుందని చెప్తున్నాడు. 500కి ఈ రోజులలో ఉన్న అదే లాడ్జ్ అంటే ఉన్నది సార్. అచ్చా, 500 రూపాయలు లాడ్జ్ ఉంటే మరి భోజనం ఏడ చేస్తామంటే ఇక ఆనే సార్ 250కి దొరుకుతుంది. అంటే ఆ స్థాయిలో ఉన్న తమ్ముడు ఇంత గొప్ప మనసు కలిగి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని కానీ ఈ జాతిని ఆర్గనైజ్ చేసేటువంటి శక్తి ఉన్నట్టుగా కష్టపడి పనిచేసేవాడు అంటే నాకు ఇష్టం. కబుర్లు చెప్పడం, అడుక్క తినటం, పోయిన దగ్గర ఉన్న సీజన్ ఆపటం, ఇట్లాంటి వాళ్ళు అంటే నాకు ఇష్టం ఉన్నమాట. కానీ మీటింగ్, మన మీటింగ్ రాబడిలో కూడా ఏమి వారి కాలం
అదే ఎక్కువ ఉంది, అదే ఉంది.
ఏమా మరి అందుకని ఇటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఆర్గనైజేషన్ అనేది కనుక ముందుకు సాగితే ఎంత దూరమైనా మనం ప్రయాణం చేయొచ్చు. ఇది రాజకీయ చైతన్యం కోసం పెట్టినటువంటి ఆర్గనైజేషన్ కింద ఇది అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో ఈ యొక్క మరి కమిటీలు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మీరు అందరూ సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, మనకేం భయం లేదు, మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన ఉనికిని మనం నిలబెట్టుకోగలిగితే అందరూ మనకు భయపడతారు తప్ప మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనకు భయపడతారు చెప్పాలని ఇంకోరికి అన్యాయం చేయాల్సిన అవసరం మనకు లేదు. మొన్న ఒకసారి అజయ్ క్యాంపస్లో మీటింగ్ పెట్టారు. ఈ ఎంపీలకు జరుగుతున్నటువంటి పోరాటం. తమ్ముడు పాపం ఇల్లు తిరిగి చేస్తే సుమారు ఎన్ని వేల మంది ఉన్నారా? ఎంతమంది? ఎన్ని వేల మంది ఉన్నారు అక్కడ? 4000 మంది ఉంటే 40 మంది వచ్చినాయా? అంటే జాతి చైతన్యం ఎట్లుందో మీరు అర్థం చేసుకోవాలి. ఇది చాలా అవమానకరమైనటువంటి విషయం. కానీ నేను ఉస్మానియా కాలేజ్ ప్రెసిడెంట్ చేశాను, డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్, ఇదే అంబేద్కర్ కాలేజ్, వెంకటస్వామి కాలేజ్. నేను 74 నుంచి ఈ రోజు వరకు అలుపెరగని ఉద్యమే ఉంది తప్ప నేను ఎన్నడూ కూడా మరి వెనుకకు తగ్గినటువంటి సందర్భం లేదు. నాకు వ్యక్తిగతంగా కూడా ఎవరి మీద కోపం ఉండదు. సరి చేసుకుంటామంటే సహకరిస్తా, సరి చేసుకోమంటే నువ్వు సరి చేసుకుంటాక నీ ఎంబడి పడతా. అది మోత్కుపల్లి గారి యొక్క ప్రాంతం. అంతేగాని పగలు కక్షలు మనకు లేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద కూడా మాకు వ్యతిరేకం లేదు. కానీ మా జాతికి అన్యాయం చేస్తే మేము ఊరుకుంటే మరి ఈ జాతి మొత్తం ఎక్కడ పోవాలి? కాబట్టి 50 ఏళ్ళు ఈ ఎంపీ టికెట్ ఇవ్వకపోవడం వల్ల, ఎమ్మెల్యే టికెట్లలో కూడా 9 సీట్లే ఇవ్వడం వల్ల 50 ఏళ్ళు వెనుకపోయడం వల్ల, స్వతంత్రం వచ్చిన తర్వాత 83 నుంచే మనకు కొంచెం స్వతంత్రం వచ్చినట్టు స్వతంత్ర ఫలాలు రాజకీయంగా లేదు. ఆ స్వతంత్రం సగం సగం సంవత్సరాలు 70-35 సంవత్సరాలు మనకి సీట్లే లేవు. ఈ సగం సంవత్సరాల్లో ఈ సంవత్సరం మరీ దెబ్బతిన్న మన విషయాన్ని మీరు గమనించుకోవాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్గనైజేషన్ తమ్ముడు సురేందర్ నడుపుతున్నటువంటి ఆర్గనైజేషన్కి నా సంపూర్ణమైన సహకారం నేను అందిస్తాను.
నేనేమి దీంట్లో భాగస్వామిని 100కి 100% మీరు చేసే దాంట్లో నేను చేయాల్సిన అవసరం నాకు లేదనుకుంటున్నాను. నేను నిజంగా అన్న నువ్వు కూడా ఉండాలంటే నేను ఉండడానికి కనుక పోను, కానీ నడిపే విధానంలో కనుక కరెక్ట్గా మీరు నడపగలిగితే తప్పకుండా నా సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు అన్ని జిల్లాల్లో మీటింగ్ పెట్టండి, అన్ని జిల్లాలకు వస్తా, అన్ని మండలాల్లో మీటింగ్ పెట్టండి, అన్ని మండలాలకు వస్తా. ఆ రకంగా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి. ఈ కమిటీని, రాష్ట్ర స్థాయి కమిటీని కూడా ఆలోచన చేసి ఒక్కడ ఉన్నా పర్వాలేదు కానీ పవిత్రంగా ఉంది. ఏ ఆర్గనైజేషన్ అయినా ఎవడో ఒకటే చేస్తారే, అందరు చేయరు. కాబట్టి పవిత్రమైన ఉద్దేశంతో మీరు తమ్ముళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా విద్యావంతులు, మీరు ఆ విధంగా పనిచేసే వాళ్ళంతా ఈ కమిటీలో ఉండండి. రాష్ట్ర స్థాయి కమిటీలో, జిల్లాలో కూడా కమిటీలు ఏర్పాటు చేయండి. రాబోయే కాలంలో మనం చెప్తేనే, ఎవడికి చెప్తే వాడు గెలుస్తాడు, ఎవడు ఓడాలంటే వాడు ఓడాలి. ఆ స్థాయిలో మనం ఉండాలి. అప్పుడు మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం వస్తుంది తప్ప అడుక్కుంటే రాదు, పోరాటం చేస్తేనే వస్తుంది అంబేద్కర్ చెప్పింది. కాబట్టి ఇవాళ మనం చేయాల్సినటువంటిది ఏంటంటే ఐకమత్యంగా పోరాటం చేయాలి. ఖచ్చితంగా మనకు జరిగే అన్యాయాల మీద పోరాటం చేయాలి. రాబోయే కాలంలో ఈ అన్యాయాలు జరగకుండా ఓటు ద్వారా మన శక్తిని ఏందో చూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సోదరులారా, ఏదేమైనా మరోసారి చెప్తున్నా, నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, 30 ఏళ్ళు ఎమ్మెల్యేగానే ఉన్నా నేను, నాకేదో అవసరం లేదు. నేను ఆర్థికంగా కూడా డబ్బు కాదు. నేను ఈ రాష్ట్రంలో నీతిమంతుడు ఎవడన్నా ఉండండి, రాజకీయ నాయకులలో ఉమ్మడి రాష్ట్రంలో నీతిమంతుడు ఎవడన్నా ఉంటే వాడు మోత్కుపల్లి. ఇది అర్థం చేసుకోవాలి మీరు. పైసలు సంపాదించాడు 10 నిమిషాలు, కానీ అవసరం లేదనే. ఇప్పుడు ఇక్కడ నుంచి యాదగిరి గుట్ట దాకా 5 కోట్లు ఉందా రోడ్డు మీద భూమి. మరి నేను ఎప్పుడు ఎమ్మెల్యే అయినా 500 రూపాయలకి ఎకరం ఉన్నప్పుడు ఎమ్మెల్యే అయినా. మరి నేను ఇక్కడ దిగి భూమి ధరించాలని కూడా అడిగినట్టుగా అంటే మనం ఏదో మన సంపాదన కోసం మనం లేము. మనం ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకత్వాన్ని మనం నిలబడ్డ స్థాయిలో ఇవ్వాలి, రాష్ట్రానికి ఇవ్వాలి. నేను సపోర్ట్ చేయకుండా ఈ రాష్ట్రంలో ఏ ఉద్యమమైనా ఎవరు చేసినా చెప్పమని చూద్దాం. కాబట్టి మీ అందరూ కూడా సురేంద్ర కానీ, మరి అదేవిధంగా ఇక్కడ తమ్ముళ్ళు చాలామంది తమ్ముళ్ళు కొన్ని అడ్రస్ కూడా నాకు ఇవ్వండి. మీరు, నేను ఫోన్ చేసి కూడా మీ అందరితో మాట్లాడతా. మీరు మీ అడ్రస్లన్నీ ఇవ్వండి, ఫోన్ నంబర్లు ఇవ్వండి. నేను మీ అందరితో కూడా ఫోన్ చేసి మాట్లాడతా. ఇంటికి పిలిపించుకొని కూడా మీ అందరితో మీటింగ్ పెడతా, మాట్లాడతా. మీ అందరి దయ, మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే మనదే ఇది, మనది. ఈ జాతి కోసం కష్టపడి పనిచేసి అందరికి సాయం చేద్దాం. అందరికి సాయం చేయగలిగే శక్తి ఉన్న ఆర్గనైజేషన్గా ఇది డెవలప్ చేయండి.
చేస్తున్నా మీరంతా ఏది తప్పకుండా. కాబట్టి ఆ రకంగా ముందుకు పోదాం. మీరు చూశారు, మొన్న కూడా నేను వాస్తవంగా చెప్పాలంటే, ఏ నీకు ఏదైనా ఇస్తారు సార్, నీకు రాజ్యసభ వస్తుంది సార్, ఏ నీ అమ్మ చీకట్ల పదవి నాకెందుకురా, అవి చీకట్లు వచ్చింది
కరెక్ట్.
వద్దనుకుంటే పనికి మాలిన పదవి అవి నాకెందుకు? పోటీ చేసి రాజ్యాధికారంలో హే అనేటట్టు ఉండాలి తప్ప, అయ్యా నీ హుజూర్ నాకెందుకు? 30 ఏళ్ళు ఎమ్మెల్యే నేను ఉండనే ఉన్నా, నేనే 10 మందికి సాయం చేశాను, నేను సాయం చేయకుండా 20 రోజులు లేడు ఈ రాష్ట్రంలో.
Yes.
చెప్తే బాగుండదు కానీ, ఎందుకంటే మనం కూడా నేను కాలేదా అంటారు, ఎందుకు పెట్టుకున్నావు? సాయం చేయటమే మనంతు. కాబట్టి ఏది ఏమైనా మీ అందరి దయా ఆశీర్వాదం అందరిది కూడా మన సురేందర్ మీద ఉండాలని, తమ్ముని అందరూ కూడా గౌరవించాలని, మీరు నిద్రపోకుండా రాత్రి పగలు కష్టపడాలని. మరి నేను కాశీ గారు కూడా చెప్పాడు, నేను ఇంకొక మీటింగ్కి రావాలంటే మీరు పవిత్రంగా ఉండాలని చెప్పాడు ఆయన కూడా. ఆ విధంగా నెక్స్ట్ మీటింగ్ ఇది ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా జాతి నిర్మాణం కోసం మాదిగలంతా ఏకం కావాలి. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టుగా పోరాడితే మన జాతి గౌరవం మనకు వస్తుంది, మనమే రాజ్యమేలే కాలం మనకు వస్తుంది, మన షేర్ మనకు వస్తుంది. పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోండి. ముఖ్యమంత్రి అనేవాడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి. ఒక మహిళకి ఇచ్చారు కదా హోంమంత్రి మన మాదిగ అమ్మాయికి, మాదిగ బిడ్డకి.
అరుణ రాయపోటు.
అవసరం లేదు. మాదిగలకు రేపు క్యాబినెట్ వెంటనే ఫామ్ చేయాలి. క్యాబినెట్ లో మాదిగలకు కూడా మంత్రి పదవి కాదు. ఏ పదవి ఇచ్చాడు అనేది ఆయన విషయం ఇష్టం. మనం ఫలాన్ని ఏమని మనం ఎందుకు అడగాలి? కాబట్టి వెంటనే క్యాబినెట్ ఫార్మేషన్ చేయాలి. మాదిగ బిడ్డకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలి. గతంలో కూడా మాకు అన్యాయం జరిగింది, ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నమస్కారం.
అన్నగారికి ధన్యవాదములు. మరి పెద్దలు చెప్పిన ప్రతి మాటను కూడా మేము శిరస వహిస్తూ ముందుకు పోతామని, మరి ఒకే మాటతోటి ముగించుకుందాం. అబ్దుల్ కలాం ఆ రోజు ఏం చెప్పారంటే, మనం మన జననం ఒక సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఒక చరిత్రను సృష్టించేదిగా ఉండాలని ఆ రోజు పెద్దలు అబ్దుల్ కలాం గారు చెప్పిన మాటను మరి మననం చేసుకుంటూ, అలాగే పెద్దలు మన మీద ఉంచిన బాధ్యతను కూడా శిరస వహిస్తారని పెద్దలందరూ ఇంకా మాట్లాడేది ఉంది, కానీ మన సమయం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి అంతరాయానికి చింతిస్తున్నాము. మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ, మరి మాకు సహకరించినటువంటి ప్రతి పాత్రికేయ మిత్రునికి, అలాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా మరి MADIGA SHAKTHI తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఇంకో విషయం ప్రెస్ సోదరులు చెప్పేది ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, ఇటు పోయినా అనుకునేది.